M news కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వల్లనే సాధ్యమని రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా MANDAPETA అసెంబ్లీలో పోటీ చేస్తున్న తనకు అమలాపురం పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్న గంటి హరీష్ మాథుర్ తమకు సంపూర్ణ మద్దతు ఇచ్చి తమను గెలిపించాలని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో గ్రామస్తులను ఉద్దేశించి అన్నారు. MANDAPETA MLA Vegulla Jogeswararao Amalapuram parliament TDP అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ టీడీపీ జనసేన పార్టీ నాయకులతో కలిసి గ్రామంలో ప్రతి ఇంటింటికి తిరిగి ప్రజలకు రాష్ట్ర అభివృద్ధి, తమ పార్టీ చేయబోయే అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరిస్తూ పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంపద సృష్టి ద్వారా సంక్షేమం, అభివృద్ధి ఫలాలు పేద ప్రజలకు అందించగల సత్తా ఒక్క చంద్రబాబు నాయుడికే సాధ్యమన్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సీమెన్స్ సంస్థ ద్వారా లక్షలాది మంది నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించారని కొనియాడారు. సంక్షేమం పేరిట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి రాజధాని లేని రాష్ట్రంగా చేసిన ఏపీ సీఎం జగన్ ను గద్దె దింపాలని వేగుళ్ల ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు టీడీపీ అధికార ప్రతినిధి పుచ్చల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ అచ్చెన్న, నాయకులు త్రిపురశెట్టి నాని, బల్లోజు రాంప్రసాద్, కొంశెట్టి అన్నవరం, జేవులు సత్యబాబు, మచ్చ గంగరాజు, అల్లూరి రామకృష్ణ చౌదరి, వాదా ప్రసాదరావు, కోరుమిల్లి కపిలేశ్వరపురం సర్పంచులు ఆచంట సత్యనారాయణ, శాఖ శ్రీనివాస్, బండారు సూరిబాబు అధిక సంఖ్యలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈలోగా వారికి ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నిరుద్యోగికి యువగళం నిధి కింద నెలకు 3000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.